Hello all, welcome to my channel. ఈరోజు బెంగళూరు వంకాయతో కూర తయారు చేస్తున్నాను. దీనికి వేరే వేరే పేర్లు ఉన్నాయి, చౌచౌ అని కూడా అంటారు. దీన్ని తొక్క తీసి లోపల జీడిలాగా ఉంటుంది, అదంతా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ముందుగా నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత అవి ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో నూనె వేయకుండా ఒక స్పూను ధనియాలు వేయించుకోవాలి. ఈ ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి సెపరేట్గా పౌడర్ చేసుకోవాలి. ఇది ఏ కూరలకైనా ఈ పౌడర్ బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ కూడా తయారు చేసి నిల్వ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. ఉల్లిపాయలు కూడా సెపరేట్గా ఫ్రై చేసి ఉల్లిపాయలు సెపరేట్గా పేస్ట్ చేయాలి. అలాగే అయితేనే ఈ ధనియాలు పౌడర్ అవుతాయి, ఉల్లిపాయలతో కలిపి వేస్తే అవ్వదు. ఇప్పుడు ఇంకొంచెం నూనె వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఇలా కలుపుతూ ఉంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో నూనె వేసి ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఇవి లేతవి తీసుకుంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. కొంచెం ఆనపకాయ టేస్ట్లోనే ఉంటుంది, కానీ ఆనపకాయల మెత్తగా కాకుండా ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇవి బాగుంటుంది. ఇది కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసి ఒక అర గ్లాసు నీళ్లు వేసి మూత పెడితే తొందరగా మెత్తగా అయిపోతుంది కూర అంతాను. ఈ కూర రోటీలో తిన్నా అన్నంలో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచితే మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఆ ఉల్లికారం, కారం పొడి అంతా కూడా వేసుకోవాలి ఇందులోను. ఇదిగో ఈ ధనియాలు, ఎండుమిరపకాయలు పౌడరు వేసుకోవాలి.
ఉల్లిపాయలు పేస్ట్ చేసి ఉంచాం, అది కూడా వేసుకోవాలి ఇందులోను. ఇవన్నీ కూడా మొత్తం బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో వేయిస్తే వేగిపోతుంది కూర. రెగ్యులర్గా తినే ఆలు, బెండకాయ ఆ కూరలే కాకుండా ఇలాంటి డిఫరెంట్ కూరలు కూడా ట్రై చేస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్లు వస్తూ ఉంటాయి, బాగుంటుంది. చివరిగా కరివేపాకు కూడా వేసి ఇలా కలుపుతూ వేయించుకుంటే కూర బాగుంటుంది. ఇది కనీసం ఇప్పుడు పిల్లలకైనా ఈ డిఫరెంట్ కూరలను అలవాటు చేయండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే కూర రెడీ.